పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పెద్దిరెడ్డి జగన్ మధ్య ఏం జరిగింది? పెద్దిరెడ్డి ఫ్యామిలీని వై.ఎస్.జగన్‌మోహన్‌రెడ్డి దూరం. అందరినీ కలిసి మిథున్ ఎందుకు కలవలేదు? పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డిల మధ్య పొరపొచ్చాలు. పెద్దిరెడ్డి ఫ్యామిలీని జగన్ దూరం పెడుతున్నారా? ఎన్నికల్లో ఓటమి తర్వాత కూటమి ప్రభుత్వం మిథున్ రెడ్డిని జైల్లో పెట్టినా ఎందుకు ములాఖత్తుకు వెళ్ళలేదు? బెయిల్పై వచ్చిన తర్వాత కూడా కనీసం పరామర్శకు వెళ్ళకపోవడానికి గల కారణాలేమిటి? ఇప్పుడు ఇది రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. నిజంగానే పెద్దిరెడ్డి కుటుంబానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మధ్య పొరపొచ్చాలు వచ్చాయా? అంతల వారి మధ్య అగాధానికి గల కారణాలేమిటి? ఇలా అనేక ప్రశ్నలు పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ప్రత్యేక స్థానం ఉండడంతో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలోకి ఉంది. ఈ సమయంలో రాయలసీమలో పెద్దిరెడ్డి కుటుంబం మాటకు తిరిగే లేకుండా పోయింది. మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీగా అతని కుమారుడు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిలు సీమలో ఏకఛత్రాధిపత్యాన్ని సాగించారు. ప్రభుత్వంలోనే కాకుండా పార్టీలో ఆ ప్రాంతంలో చక్రం తిప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయిన తర్వాత వైసీపీ బలహీనంగా మారిపోయింది. ఈ పరిస్థితి నుంచి పార్టీని కాపాడుకునేందుకు అధినేత వైఎస్ జగన్ అప్పుడే ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు, ఆందోళనకు పిలుపునిస్తూ పార్టీలో ప్రజల్లో ఉంచేందుకు నానా తంటాలు పడుతున్నారు. ఈ సమయంలో రాయలసీమలో బలమైన కుటుంబంగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని దూరంగా పెడుతున్నారన్న వార్తలు పార్టీలో సీనియర్లను సైతం ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ఢిల్లీ పెద్దలతో క్లోజ్గా ఉంటూ కీలక అంశాలను చక్కబెట్టే బాధ్యతలు తీసుకున్న మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత అతన్ని కలవడానికి వెళ్ళకపోవడంపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ అధికారాన్ని చేజార్చుకున్న తర్వాత ఆ పార్టీ నేతలను ఒక్కొక్కరిగా కూటమి ప్రభుత్వం కటకటాలోకి పంపిస్తుంది. వైసీపీ హయాంలో చక్రం తిప్పిన నేతలందరూ వరుసగా అరెస్టులు అవుతున్నారు. అలాంటి వారిలో మాజీ ఎంపీ నందిగం సురేష్, మాజీ ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీమోహన్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిలు కూడా ఉన్నారు. వీరందరినీ కలవడానికి జగన్ నేరుగా వారుంటున్న జైలుకు వెళ్లారు. ఈ మేరకు ఆయన నిబంధనల మేరకు ములాఖాతులకు దరఖాస్తు చేసుకుని అనుమతులు సాధించుకుని మరీ కలిశారు. మరి డెబ్బై రెండు రోజుల పాటు జైల్లో ఉన్న పెద్దిరెడ్డి కుమారుడు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని మాత్రం కలవలేదు. ఇదిలా ఉంటే వంశీ రిలీజ్ అయిన వెంటనే ఆయన తన ఫ్యామిలీని వెంటేసుకుని మరీ జగన్ను కలిశారు. జగన్ ఆయనకు ధైర్యం చెప్పారు, అండగా ఉంటానంటూ హామీ ఇచ్చారు. అయితే మిథున్ రెడ్డి జైలు నుంచి విడుదల ఏకంగా నాలుగు రోజులవుతున్నా జగన్ ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చినట్లే కనిపించట్లేదు. రహస్యంగా వారిద్దరు కలిసి మాట్లాడుకున్నారో ఏమో తెలియదు కానీ పబ్లిక్గా అయితే వారిద్దరు కలిసినట్లు కనిపించలేదు. అయితే అటు మిథున్తో పాటు ఆయన తండ్రి కూడా తమకు ఎన్ని కష్టాలు ఎదురైనా జగన్ను వదిలేది లేదని, వైసీపీని వీడేది లేదని, తమ రాజకీయ ప్రయాణం మొత్తం జగన్తోనే అని అడిగిన వారికి అడగని వారికి చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ప్రస్తుతం లోక్సభలో పార్టీ నేతగా కొనసాగుతున్న మిథున్ రాజంపేట నుంచి హ్యాట్రిక్ విజయాలను అందుకున్నారు. ఇక పుంగనూరు నుంచి రామచంద్రారెడ్డికి తిరిగేలేదు.
రెండు వేల పంతొమ్మిది తన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డిని రంగంలోకి దింపిన రామచంద్రారెడ్డి వరుసగా రెండోసారి తంబళ్లపల్లి నుంచి గెలిపించుకున్నారు. మొత్తంగా పెద్దిరెడ్డి ఫ్యామిలీ చేతిలో ఓ ఎంపీ, రెండు ఎమ్మెల్యే సీట్లున్నాయి. ఈ లెక్కన పెద్దిరెడ్డి ఫ్యామిలీ లాంటి కుటుంబాన్ని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా వదులుకోలేదు. ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కుప్పంలో చంద్రబాబుకు సైతం చుక్కలు చూపించారు. రెండు వేల ఇరవై నాలుగులో కుప్పంను కూడా కైవసం చేసుకోవడానికి ఎత్తులు వేశారు. అపరచాణక్యుడిగా పేరున్న చంద్రబాబుకు తలనొప్పిగా మారారు. ఇటువంటి పెద్దిరెడ్డి ఫ్యామిలీ విషయంలో జగన్ అనుసరిస్తున్న విధానం, మిథున్ను ఎందుకు దూరం పెడుతున్నారన్న విషయం బిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది. ఇందులో కూడా జగన్ వ్యూహం ఉందా, లేక నిజంగానే వీరి మధ్య విభేదాలు నెలకొన్నాయా అన్న సస్పెన్స్ మాత్రం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కొనసాగుతుంది. అయితే పెద్దిరెడ్డి ఫ్యామిలీ జగన్లోనే ఉంటుందని వారి సన్నిహితులు చెప్తున్నారు. అలాగే రాయలసీమలో కీలకమైన పెద్దిరెడ్డి కుటుంబాన్ని వదులుకునే ప్రసక్తే లేదని ఆ పార్టీ సీనియర్లు ప్రకటన చేస్తున్నారు. దీనిపై పార్టీ అధినాయకత్వం నుంచి కానీ లేదా పెద్దిరెడ్డి కుటుంబం నుంచి కానీ క్లారిటీ వస్తే కానీ ఈ సస్పెన్స్కు తెరపడే అవకాశం లేదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.